ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, కుంభరాశి వారికి మనం కుజుని మార్పుని కొంచెం తీసుకుంటూ వెళ్దామండి. ఎందుకంటే కుజుడు మారటం అనేది వీరికి చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఉద్యోగ పరంగా ఏమైనా మార్పులు కోరుకుంటున్నాము, లేకపోతే ఉద్యోగాల్లో మాకు ఉన్నత స్థితి కోరుకుంటున్నాం, లేకపోతే ఉద్యోగాల్లో మాకు మంచి గ్రోత్ ఉంటుంది, లేదా మాకు మంచి ప్రమోషన్స్ ఉన్నాయి, లేకపోతే ఆర్థికంగా మాకు బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు ఎవరైతే చేస్తున్నారో వారు ఇలాగ ఎవరైతే లైనప్ అయి ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కుజుడు మారిన తర్వాత మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి. కాబట్టి కుజుని మార్పుని ఇక్కడ పాజిటివ్గానే మనం తీసుకుందాము. అయితే ఏంటంటే కొంచెం ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే మీరు ఎక్కువగా ఓవర్ వర్క్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. దీంతో పాటు మీరు మీ యొక్క క్రెడిబిలిటీస్, లేకపోతే మీరు ఎంత పని చేయగలరు, మీరు ఎంత బాగా చేయగలరు అనే దాన్ని మీరు కాన్స్టెంట్గా నిరూపించుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కలుగుతూ ఉంటాయి. అంటే ఒక పొజిషన్ రైజ్ అవ్వటమే కాదు, దాంతో పాటుగా మీరు ఎక్కువగా శ్రమ కూడా పడుతూ ఉంటారు అని చెప్తున్నాను అనమాట. అలాగే ఉద్యోగాల్లో మార్పులు కోరుకుంటున్న వారికి కూడా ఇక్కడ చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగ కొత్తగా ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నాము, లేకపోతే ఏదైనా సరే మంచి మార్పు కోరుకుంటున్నాము ఇలాగ అనుకుంటున్న వారు, స్థల మార్పుతో పాటు ప్రయత్నం చేస్తున్నవారు, లేకపోతే విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, వీరందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. సరే, వ్యాపారస్తులకి కూడా చాలా పాజిటివ్గా ఉండబోతోంది. ముఖ్యంగా తల్లిదండ్రులు ముఖ్యంగా తండ్రి గారితోటి చేసే వ్యాపారాలు ఏవైతే మీకు ఉంటాయో అవన్నీ కూడా మీకు లాభసాటిగా ఉండబోతున్నాయి. అఫ్కోర్స్ ఇక్కడ తండ్రి గారితో చేయటం చేయటం వలన కొంచెం మీకు వారితోటి ఘర్షణ ఏర్పడవచ్చు, బట్ దాన్ని మీరు పక్కన పెట్టగలిగితే తప్పనిసరిగా ఆర్థికంగా ఈ మాసం అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా గనక మనం చూసాము అని అంటే ఆరోగ్యపరంగా కూడా ఇక్కడ వీరికి అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి ఆస్తిపాస్తుల మీద ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఆస్తులు సమకూర్చుకోవాలన్న ఆలోచన, దీంతో పాటు షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయటము, అలాగే షేర్ మార్కెట్లో కొంతవరకు వీరికి లాభసాటిగా ఉండటము, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారికి రియల్ ఎస్టేట్ అనుకోండి, ఏమైనా సరే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయినా, బిజినెస్ అంటే ఏ బిజినెస్ అయినా, మీరు ఏ బిజినెస్ చేస్తుంటే అది. సో బిజినెస్ చేసేవారికి అనుకూలత అనుకున్నాము, ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది, ఆర్థికంగా అనుకూలత ఉంది. మీరు కనుక ఏమైనా సరే భూములు కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, వాహనాలు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఏమైనా వస్తువులు కొనుక్కోవాలన్నా, జ్యువెలరీ లాంటిది కొనుక్కోవాలన్నా కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. అలాగే షేర్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే ట్రేడింగ్ లాంటిది చేస్తున్నా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ షేర్స్లో వాటిలో పెడదాం అనుకున్నా అలాంటివి కూడా మీకు చాలా బాగుంటాయి. పాలసీస్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇన్సూరెన్స్ పాలసీస్ అనుకోండి, ఇంకేమైనా సరే అన్నీ కూడా ఏవైతే ఆర్థికమైన ఎదుగుదల కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారో వాటికి సంబంధించి బాగుంటుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ మాసంలో ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. సంతానానికి కూడా చాలా విశేషంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. అలాగే మీ మీ యొక్క సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి అనుకూలత కనపడుతుంది. అలాగే ఉద్యోగంలో మార్పులు చేర్పులు, అలాగే ఆర్థికమైన అనుకూలత, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఓవరాల్గా కుంభరాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే చాలా విషయాలలో పాజిటివ్గా ఉంది. ఆరోగ్యపరంగా కూడా నేను ఇందాక చెప్పడం జరిగింది, ఆరోగ్యపరంగా కూడా మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మంచి రిజల్ట్స్ ఇస్తాయనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ కుజుని మార్పుని పాజిటివ్గా తీసుకుంటున్నాము. అలాగే కుజుడు చాలా శ్రమ పెట్టే విధంగా ఉంటుంది, అంటే ఎక్కువ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. దీంతో పాటు ఎక్స్ట్రా ఎఫర్ట్స్ అనేవి మీకు చాలా క్లియర్గా కనపడుతూ ఉంటాయి. అందుకే ఇందాక ఇక్కడ ఏంటంటే ఎంత శ్రమ పడతారో అంత రిజల్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. బట్ చాలా హార్డ్ వర్క్ చేస్తారనమాట. కాబట్టి హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ గురించి చూద్దామండి. సీనియర్ సిటిజన్స్ మాత్రం కొంచెం వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొంచెం మైనర్ సర్జరీస్ లాంటివి అవ్వటం కానీ, అప్పుడప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళటం కానీ ఇలాంటివి కొంచెం కనపడుతూ ఉంటాయి. కాబట్టి సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్సే కాదు, మామూలుగా ఉన్నవారు కూడా ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. అలాగే వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా కొంచెం సమయం అయితే పడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అయితే చాలా చాలా అనుకూలంగా ఉన్న మాసంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అలాగే చాలా వరకు కంఫర్ట్ జోన్ కూడా కనపడుతుంది. చాలా విషయాలలో ఈ మాసం అంతా కూడా కుంభరాశి వారికి బాగుంది. మరి ఈ రాశి వారు ఏం చేయాలి అని అంటే, ఏదైనా సరే మీకు ఒక విషయం అవ్వట్లేదు అని అనుకుందాము, మీరు ఏం చేస్తారంటే పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఒక ఒక పసుపు కొమ్ములు తెచ్చుకొని ఒక తొమ్మిది పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఈ తొమ్మిది పసుపు కొమ్ముల్లో కూడా పుచ్చు ఏమీ ఉండకూడదు, చాలా మంచిగా ఉండాలి. ఏవో పిచ్చివి విరిగిపోయినవి అలాంటివి కాదు, నీట్గా ఉండాలి, చక్కగా ఉండాలన్నమాట. ఇలాంటి పసుపు కొమ్ములు తొమ్మిది తెచ్చుకొని ఈ మాసంలో ప్రతి గురువారం రోజు ఏదైనా బావిలో వేయటం కానీ, ఏదైనా చెరువులో వదలటం కానీ, లేకపోతే ఏదైనా సరే నది కానీ సముద్రం కానీ ఇలాగ వదిలేయండి. మీకు ఏ వాటర్ సోర్స్ ఉంటే ఆ వాటర్ సోర్స్ అయితే అది ఫ్రెష్ వాటర్ అవ్వాలి. అది మామూలుగా డ్రైనేజ్ వాటరు ఇలాంటివి కాకూడదు అనమాట. సో ఫ్రెష్ వాటర్ సోర్స్ ఏదైనా పర్వాలేదు. అందులో మీరు ఇలాగా ప్రతి గురువారం వదిలేస్తే మీ వివాహం కాని వారికి వివాహం అవటం, భార్యాభర్తలు అనుకూలంగా ఉండటం, ఆర్థికంగా అనుకూలత రావటం, ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత ఉండటం, అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా కుదురుగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీరు గమనిస్తారు. వీటితో పాటు ఈ మాసం అంతా కూడా సూర్యారాధన చేస్తూ ఉండండి. ఒక ఆదివారం రోజు నువ్వులు దానం ఇవ్వండి. ఈ మాఘ మాఘపాదివారాలు ఉంటాయి కదా, మాఘపాదివారాలలో అట్లీస్ట్ వారం అంతా కూడా సూర్యారాధన చేయకపోయినా అట్లీస్ట్ ఆదివారాలు పొద్దున పూట సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, సూర్యుడి అష్టోత్తరం చదవటము, అలాగే నువ్వులు దానం ఇవ్వటం. దీని వలన ఇంకా మంచి ఫలితాలు అనేవి మీకు తప్పనిసరిగా కలుగుతాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.